Enjoy Pandapura today శనివారం ఈ నేక పుగులముండ. ఎంజాయ్ పాండపురం టుడే శనివారం ఈ నేక పుగులముండ.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
బ్రో బ్రో ఇన్యాక 2.5 కిలో ఇన్యాక దెంగ్. బ్రో బ్రో ఇన్యాక 2.5 కిలో ఇన్యాక దెంగ్. అది వాళ్ళు
రావట్లేదే.
హలో అందరికీ నమస్తే, నేను మీ Srinu and welcome to SrinuTV. మనము ఖమ్మం, యాక్చువల్లీ మనది తెలంగాణ ఖమ్మం నుండి ఇంత దూరం అనంతపురము అండ్ వచ్చేసి సత్యసాయి జిల్లాకు వచ్చేసి ఉన్నాము.
పుట్టపర్తి
అండ్ పర్టికులర్గా అంత దూరం నుండి దరిదాపులో ఒక 12 నుండి 14 గంటలు జర్నీ చేసి వచ్చాము. అండ్ ఎందుకు అని అంటే వాస్తవానికి arrow naresh అన్న వ్యక్తిగతంగా ఏంటంటే మంచోడని చెప్పేసి మనకు తెలుసు. అండ్ దాని తర్వాత ఏంటంటే తనలో ఉన్నటువంటి ఆ కొంత టాలెంట్ని ఏదో ఒక రకంగా బయటికి తీసుకొచ్చి అండ్ పర్టికులర్గా అందరికీ పరిచయం అయినటువంటి ఆ వే ఏదైతే ఉందో ఒకసారి నరేష్ అన్న ద్వారా విన్నాము. అండ్ ఒక్కసారి అన్న మీ ఫేమస్ డైలాగ్
ఎంజాయ్ పాండపురం టుడే శనివారం ఈ నేక పుగులముండ. ఎంజాయ్ పాండపురం టుడే శనివారం ఈ నేక పుగులముండ.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
బ్రో బ్రో ఇన్యాక 2.5 కిలో ఇన్యాక దెంగ్. బ్రో బ్రో ఇన్యాక 2.5 కిలో ఇన్యాక దెంగ్.
ఓకే ఓకే, అయితే కేవలం నరేష్ అన్న ఈ చెప్పేటువంటి ఈ డైలాగ్స్ ఏవైతే ఉన్నాయో నాకు తెలిసి ఎక్కడైనా సమ్ బాగా చదువుకున్నవాడు, డిగ్రీ పీజీలు చేసిన వాళ్ళు కూడా కొన్ని కొన్ని సమయాల్లో ఇంగ్లీష్ని కొంచెం కూని చేస్తూ మాట్లాడతారు. ఏమనంటే వేర్ వార్ వేర్ అని చెప్పేసి సమ్ ఏదో అన్నప్పుడు వాస్తవానికి నరేష్ అన్న వీడియోస్ నేను ఫస్ట్ ఎక్కడ చూశానంటే బాగా చదువుకున్న నా ఫ్రెండ్ ఇంగ్లీష్ని కూనీ చేసి మాట్లాడితే ఎట్లుంటుందో ఒకసారి వినండి
What ray this, what writings, ఇవి రాతలా లేకపోతే గీతలా?
అనేసి దాని తర్వాత arrow naresh అన్న వీడియో ప్లే చేస్తారు. అలాంటప్పుడు ఈ మాటలు వినగానే అసలు నిజంగా ఒక్కొక్క మనిషిలో ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. అండ్ ఇంగ్లీష్ని సమ్ ఇలా ఈ వేలో చేంజ్ చేసి సమ్ ఒక అంతే కామెడీని పండిస్తూ
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
అనేది అది నరేష్ అన్నకే సాధ్యమవుతుంది. అండ్ రీసెంట్గా ఒకటి ఏంటంటే క్రికెట్ మ్యాచ్ జరుగుతున్నప్పుడు కామెంటరీ ఉంటుంది కదా, ఆ కామెంటరీని ఆయన అసలు మామూలుగా కాదు, ఆయన చెప్పిన దాని తర్వాత ఆ డైలాగ్ ఏదైతే ఉందో దాన్ని కొన్ని లక్షల మంది యూట్యూబ్లో కానివ్వండి, ఇన్స్టాగ్రామ్లో కానివ్వండి, వాళ్ళు వాళ్ళ వేలో రీల్స్ చేయడం అయితే చూశాను. అండ్ ఆ డైలాగ్ ఒకసారి
Scotland peoples coming match. Now is 6 కొడతాను, 4 కొడతాను, మాట ఎవరికి తెలదు.
రెండు
విన్నారు కదా. ఇలాంటి కొన్ని డైలాగ్స్ కొన్ని కొన్ని అంటే ఇంగ్లీష్లో సమ్ కొంచెం ఫన్ అది ఇది యాడ్ చేసేసి ఆ డిఫరెంట్ వేలో బయటికి తీసుకురావడం. అండ్ దాంతో కొన్ని లక్షల మంది, లక్షలు కాదు నాకు తెలిసి కోట్ల మందికి కనెక్ట్ అయ్యారు.
కోట్
arrow naresh అంటే దరిదాపులో చాలా మందికి అసలు తెలియని వాళ్ళు లేరని చెప్పేసి అనుకోవాలి. అంటే రీసెంట్ గా నేను ఏపీలో ఎలక్షన్ సమయంలో జరుగుతున్నప్పుడు అనుకుంటాను, మన పోలీస్ ఫోర్స్ ఏదైతే ఉందో బలగాలందరూ ఇట్లా పోతా ఉన్నప్పుడు మధ్యలో మొబైల్ తీసుకొని ఎంటర్ అయిపోవడము అండ్ అక్కడ ఏదో మాట్లాడారు, ఏంటిది అది?
అది వాళ్ళు
రావట్లేదే.
బెంగాలీ వాళ్ళు
ఓకే.
బెంగాలీ అన్నారు.
వాళ్ళ భాషలో మాట్లాడను. సరే వీడియో తీయమని వాళ్ళు చెప్పారు, మనకి రెండు తెలుసు కాబట్టి ఓకే కోస అని చెప్పేసి వాళ్ళ భాషలో మనం వీడియో తీసి పెట్టాం.
ఏం వేశారు అప్పుడు? ఏం డైలాగులు అవి?
ఆ డైలాగ్స్ <laughs> ఏమీ లే బ్రో, పుట్టపర్తికి ఇట్లా వచ్చినారు ఫోకస్ అని చెప్పేసి వాళ్ళ భాషలో మనం మాట్లాడాం.
ఓకే ఓకే
అది వీడియోస్ కొంతమందికి సార్లకు నచ్చలేదు, తీసేయమన్నారు.
ఓకే
అది వచ్చి ట్రోలింగ్ అయిపోయింది. వాళ్ళు పొద్దున్నే నేను వీడియో తీస్తే ఈవినింగ్ ట్రోల్ చేసింది చాలా మంది చేశారు, అది తీసేయమన్నారు, తీసేసాను.
ఓకే ఓకే.
నచ్చే వాళ్ళు
అంటే
మన దాని
లైక్ కొట్టినారు, నచ్చకున్నవారు తీసేసినారు.
పోలీస్ ఫోర్స్ అంతా ఉండే దానికి తోడు ఆ వాతావరణంలో ఉన్నది కాబట్టి మేబీ ఆ మాట్లాడే విధానం సమ్ ఓకే మనందరికీ ఫన్ ఉంటుంది కానీ వాళ్ళకి సమ్ ఏదో ఇబ్బంది అనిపించింది కాబట్టి డిలీట్ చేశారంట. కానీ ఏదున్నా కానీ నరేష్ అన్న మాట్లాడే విధానం ఏదైతే ఉందో అండ్ పండుగ ప్రాక్టీస్ చేసినా రాదు, నాకైతే రాదు. కాబట్టి ఒక కొత్త వేతో డిఫరెంట్ గా అయితే ట్రై చేశారు. అండ్ చాలా మంది కొన్ని వందల వేల మందికి కనెక్ట్ అవ్వడం జరిగింది. అండ్ ఇవాళ రోజున నరేష్ అన్న వ్యక్తిగతంగా చెప్పుకుంటే నరేష్ అన్నకు వచ్చేసి 5 పిల్లలు, 3 అమ్మాయిలు, 2 కొడుకులు, ఐదుగురు సంతానం.
ఇద్దరు కొడుకు
నాకు తెలిసి 35-40 ఉంటుందా ఏజ్?
38 38 నా మటుకు సందుకు గడ్డ నడిచిపోయింది బ్రోస్.
38.
ఎంజాయ్ పండగ
తిప్పి కొడితే ఏజ్ 38 సంవత్సరాలు, కానీ ప్రాపర్టీ మాత్రం 5 నరేష్ అన్నకి.
ఎంజాయ్ బ్రో. లైఫ్ లో నేను సంపాయాలి కదా, నా మటుకు ఎంత సంపాదించుకున్నారు ఎవడు ఉన్నారు, కోర్టులో సంపాదించుకుని నా మటుకు ఫారెన్ లో దాచిపెడుతున్నారు.
ఓకే ఓకే
ఆయనకి మనం ఇండియాలో దాచిపెట్టాలని నేను ఇండియాలో ఉన్నా బ్రో.
సూపర్ సూపర్. అందరూ ఫారెన్ లో దాచిపెడితే మీరు ఇక 5 సంతాన్ని కానీ మొత్తం ఇక్కడ దాచిపెట్టారు.
ఇండియాలో దాచిపెట్టాలని, ఇండియాలో దాచిపెట్టాలని పెట్టినా బ్రో.
ఓకే. అండ్ దాని తర్వాత ఇంకొకటి చెప్పుకోవాలంటే నరేష్ అన్న ప్రజెంట్ సమ్ ఇంగ్లీష్ డిఫరెంట్ గా మాట్లాడి ఇప్పుడు జనాలకి తెలిసాడు. కానీ గతంలో నరేష్ అన్న కూడా ఒక మంచి ఆటగాడని చెప్పేసి విన్నా, ఒక మంచి ఆటగాడని చెప్పేసి
మంచి ఆటగాళ్ళ, మంచి ఆటగాళ్ళు.
విన్నా ఇందాక. ఆటగాడు అంటే ఏందన్నా?
క్రికెట్ ఆడతాను, ఫుట్బాల్ ఆడతాను, లవర్స్ని ఆడతాను.
ఏయ్ దొంగ. విన్నారు కదా ఆటగాడు ఎందుకనంటే నరేష్ అన్నకు ఆల్మోస్ట్ 5th 6th class నుండే లవర్స్ అంట. 5th 6th class నుండే లవర్స్ అంట.
शाबाश बेटा, बहुत बढ़िया।
దరిదాపులు ఎంతమంది అన్న ఇప్పుడు?
6 బా 6 బా
చాలా బాగా చెప్పారు, చాలా బాగా చెప్పారు, చాలా.
6.
6 మంది.
స్టిల్ ఇప్పటి వరకు ఎంతో కష్టపడి చెమటోడ్చి ఆ నాన్న
6వ క్లాస్ నుంచి
కష్టపడి వనక చెట్లు ఎక్కి గొట్లెక్కి, కష్టపడి వనక చెట్లు ఎక్కి గొట్లెక్కి
ఆపసోపాలు పడి
కొడక్క ఇప్పుడు రారా రారా.
మన కంప చెట్లు ఎక్కి నాన్న రకాలు ఉన్నాయి బ్రో.
ఓకే ఓకే ఓకే. అంత కష్టపడి అటు ఇటు చేసి తన ప్రాపర్టీలో భాగంగా ఒక 6 లవర్స్ అయితే సంపాదించుకోవడం జరిగింది. 6 లవర్స్ అయితే సంపాదించుకోవడం
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
జరిగింది నరేష్ అన్న. అండ్ 5th లో 6th లో 7th లో అని చెప్పేసి మొత్తం కలిపి ఒక 6 అయితే లెక్క పెట్టాడు ఇందాక. అండ్ దాని తర్వాత
6 మంది ఉన్నారు, 6 మంది ఉన్నారు.
6 లవర్స్ ఉన్నారంట. అంతా కూడా ఆయన కష్టార్జితమే.
ఉండే వాసం బ్రో.
అందరూనా?
ఎందుకంటే ఇప్పుడైతే అప్పుల అయినాను, అందుకని 6 మంది దిక్కుల కొరకు పోయినారు పెళ్ళిళ్ళు చేసుకుని.
ఓకే
నా మటుకు పిల్లంతా వెయిటింగ్లో ఉన్నాను.
ఓకే
ఇప్పుడు అప్పుడప్పుడు ఫోన్ చేస్తుంటారు, ఆ పక్క సంకలకి ఈ పక్క సంకలకి గుద్దినట్లు దొమ్మలకు గుద్దుతుంటారు ఫోన్ చేసి. నా మాట గురించి అది ఏడితే అవుతుందో ఇది ఆడ తింటుందో టెన్షన్లో ఉన్నాను బ్రో.
ఓకే. ఏమంటారన్న ఫోన్ చేసి?
ఫోన్ చేస్తే యారు నీ అబ్బ ఇంత ఫేమస్ అయినా ఎప్పుడు వస్తావు ఇంటికాడికి ఉండే వస్తాం బ్రో
వాళ్ళు కూడా నీకు ఫోన్ చేసి నీ అంటారా?
అన్నీ అంటారు. అప్పుడు ఏం తెలుదు ఇప్పుడు తెలుస్తాను కదా అన్నీ నీ గురించి, ఏం తెలుదు ఇప్పుడు తెలుస్తాను కదా అన్నీ నీ గురించి
ఎదవా ఎదవ బావ వాడు చెప్తే వించావుడు.
ఓకే.
అని ఎక్క అంటారు.
అంటే అప్పుడు రన్నింగ్ చేసినావు, వాళ్ళ పని ఇప్పుడు తెలుస్తుంది.
ఇప్పుడు పంచర్ అయినప్పుడు అందరికీ తెలుస్తుంది అబ్బా.
అట్లా గడిచింది ఇక. ఆ మొత్తం మీద ఇప్పటి వరకు అందరితో కాంటాక్ట్ లో ఉన్నారు.
కాంటాక్ట్ అయితే మా వైఫ్ తెలిసే, మా వైఫ్ ఫోన్ ఎత్తుంది, మా వైఫ్ అందరూ ఏ నథింగ్.
అఫీషియల్ అది, అన్అఫీషియల్ ఏం లేదు ఇక. ఓకే
నా పెళ్ళాన్ని తెలియంది ఏంది, నేను ఫోన్ కూడా ముట్టుకోను.
ఓకే
ఆడవాళ్ళు వస్తే జస్ట్ నా ఇప్పుడు కూడా ఇంటికాడ వెళ్ళిపోతే మా వైఫ్ అటెండ్ చేసి ఇస్తుంది.
ఓకే. ఇప్పుడు పెళ్లి చేసుకున్న వైఫ్ అంటే అక్క కూడా లవ్ మ్యారేజ్.
Love marriage.
మీరు అక్కకి లవ్ చేశారా, అక్క మిమ్మల్ని చేసిందా?
నేను రేప్ చేసిన లవ్ చేసిన అంతే.
अभी मजा आएगा ना।
ఎంత పాడుగా. గతంలో ఏమైనా జరిగిందా మీ మీద అటాక్లు ఏమైనా?
అటాక్ లేని లేక నన్ను చాలా మంది రేప్ చేసినారు బ్రోస్ అనకూడదు. దాన్ని తట్టుకొని ఇంత కండలన్నీ వెళ్ళిపోయినాయి నా మాట గురించి. అప్పుడు ఎక్సర్సైజ్ చేసే బాడీను
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
అప్పుడు కండలన్నీ వెళ్ళిపోయినాయి, కరిగిపోయినాయి.
జరిగిన అన్ని రేపుల వల్ల కండలు కరిగిపోయినాయి ఇక మొత్తానికి.
రేపు చేస్తే ఇంకేడుంటాయి బ్రో, అన్ని కరిగిపోయినాయి బ్రో.
ఓకే ఓకే okay. అండ్ దాని తర్వాత రమేష్ అన్న వచ్చేసి ఆర్థిక పరిస్థితి గురించి ఒకసారి మాట్లాడుకుంటే ఎన్ని ఉన్నాయన్న ఎకరాలు ఎన్ని ఉన్నాయి ఇప్పుడు?
మనకైతే లేదు, మా మామూలుకైతే మా మామకి 5 ఎకరాలు మడి ఉంది.
5 ఎకరాలు ఏమో
Okay
ఇంకా 3 ఎకరాలు వచ్చేసి ఇది మన శనగ పంట వేస్తారే, దీడి ఎట్లుంటాయా ఏమంటారు
okay
దిన్న దిన్న అంటారు.
దిన్న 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 చేను, అవి శనగ విత్తనాలు వేసేది.
okay okay
ఇది అవే కదా బియ్యం పండించి అందరికీ సినిమా సినిమా భోజనం పెడుతుండేది.
okay okay. నాన్నగారు ఎంత ఇచ్చారు మీకు ల్యాండ్?
ఇది పుట్టగోలు ఇచ్చిన అంతా లవర్లు పెట్టుకున్నాడు.
అబ్బా.
రసు కూడా మా నాయన ఉండే వస్తాను చెప్తాను.
ఓకే. మొత్తం ఉన్నదంతా ఇక బయటనే కరగోసిండు.
పండగే ఇప్పుడు నా మటుకు ఏదో పాత ఇల్లు ఇచ్చినాడు, అది కూడా ఎప్పుడు ఉందో మనకు తెలుసు.
కారుతుందా ఇల్లు?
కొత్తదే
బాగుందా? కొత్తదే ఇచ్చినాడు కదా.
కొత్తదే కానీ ఇప్పుడు వీడియో నడుస్తుంది కాబట్టి పాతదని ఇక వేస్తా ఇక అట్లా.
అట్లా పూర్వం కాలం కదా, తాతల కాలం కాబట్టి మనం ఆ రూట్లోనే వాళ్ళం.
ఓకే ఓకే. పాతిల్లు.
మీరు ఎంతమంది ఉన్నారు అన్నదమ్ములు?
వద్దు
ఇద్దరు. నువ్వు అయిపోయాడు.
ఆడ ఆడ ఈ సంవత్సరంలో.
ఓకే. అండ్ అన్న దాని తర్వాత ఫైనల్ విషయం చెప్పుకుంటే పిల్లలు చదువుకుంటున్నారా?
అవును బ్రో, ఒక పాప ఇప్పుడు 6వ క్లాస్ పోతుంది, ఒక పాప 4 పోతుంది, ఒక పాప 3 పోతుంది.
ఓకే. ఓకే. బా
ముగ్గురు నా కొడుకు దొంగి తిని నన్ను కొట్టే కొత్తారు, ముగ్గురు నా కొడుకు దొంగి తిని నన్ను కొట్టే కొత్తారు.
వాళ్ళు ఎంత ఏజ్?
వాళ్ళకి 1.5 సంవత్సరం.
1.5 ఒకళ్ళు. ఇంకో బాబు
వద్దు సేమ్ 2 ఇయర్స్ వాళ్ళు.
ట్విన్సా?
మన ఎక్క 2 గంటలు అట్లా ఇట్లా కాకుండా ఒక గంట గంట కాదు కదా బా. 2 ఇయర్స్ అంటే వాడికి ఒక సెకండ్ ఒక సెకండ్. ఆపరేషన్ ఇంకా కొడులతో కోసినారు బ్రో హాస్పిటల్.
ఓకే. ట్విన్స్ బాబులు అయితే ఇద్దరు.
వద్దురు
అందరూ కూడా ఎట్లా మరి రేపటి రోజున ఇదే ఇంగ్లీష్ మాట్లాడుకుంటా యారున్న రేసులు అవుతారా లేకపోతే ఏం చేస్తాం మరి వాళ్ళని?
నాకంటే సెటిల్ అని కొడుకులు అవుతారు వాళ్ళు. ఇప్పటికే డివిఎస్గా ఉంది బ్రో.
ఓకే.
ఒకడు సూర్యగద్ది తెస్తాడు, ఒకడు కొడులు తెస్తాడు.
ఇద్దరికి ఇప్పటికే గొడవలు స్టార్ట్ అయినాయా?
గొడవలు కాదు, వాని మంది ఇంకా అనకూడదు బ్రో. వాళ్ళ అమ్మనే ఎగిసేద్ది అంటున్నారు. ఇంకేంది, ఇంకొంత పెద్దగా నడుచుకుని వస్తే నన్ను దెంగి మనసు కింద మొడ దెంగుతారేమో. అదైతే వాస్తవం.
అట్లుంది. ఓకే.